హాయ్ అండి, నేను మీ Suma. Welcome to recipes with Suma. ఈరోజు మనం టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ప్రాసెస్లో చేసే విధంగా కానీ ఒక్కసారి మీరు ఇంట్లో చేసుకున్నారంటే ఇంకా రెస్టారెంట్కు వెళ్ళే పని లేకుండా ఎప్పుడూ ఇంట్లోనే చేసుకొని తింటారు. ఇంత పొడి పొడిలాడుతూ టేస్టీ టేస్టీగా ఉండే ఈ చికెన్ బిర్యానీ ప్రాసెస్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ ప్రాసెస్కి వెళ్ళే ముందుగా ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ చికెన్ బిర్యానీ చెయ్యాలనుకుంటున్నాను. మీరు ఇదే ప్రాసెస్లో ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ కేజీకి తీసుకుంటున్నాను. మీరు 1 కేజీ చెయ్యాలనుకుంటే ఇదే ప్రాసెస్లో డబుల్ క్వాంటిటీ తీసుకోండి. అలా క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ సెట్ చేసుకుంటే మీరు ఎంత క్వాంటిటీ అయినా ఇదే ప్రాసెస్లో ఈజీగా చేసుకోవచ్చు. అందుకోసం ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ వచ్చేసి పావు కేజీ వరకు ఉంటుంది. దానికోసం హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇక్కడ నేను బిర్యానీ కోసమే ఇలా కొంచెం పెద్ద సైజ్ ముక్కలుగా కట్ చేపించి తీసుకున్నాను. బిర్యానీకి ఇలా ముక్క పెద్దదిగా ఉంటేనే బాగుంటుంది. దానికోసం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 టేబుల్ స్పూన్స్, 2 టేబుల్ స్పూన్స్ కారం, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాం కాబట్టి 2 టేబుల్ స్పూన్ కారం సరిపోతుంది. మీరు కానీ స్పైస్ ఎక్కువగా తినేటట్లయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 కప్ ఫ్రెష్ పెరుగు, 1.5 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, కొత్తిమీర, పుదీనా, 2 నిమ్మకాయలు, 2 టమాటాలు, 2 పెద్ద ఉల్లిపాయలు, 4 నుంచి 5 పచ్చిమిర్చి. ఇక్కడ హాఫ్ కేజీ బిర్యానీకి తగ్గట్టు నేను మసాలాలు తీసుకుంటున్నాను. దానికోసం ముందుగా 2 బిర్యానీ ఆకులు, 1 టేబుల్ స్పూన్ షాజీరా, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 4 దాల్చిన చెక్క, 5 నుంచి 6 లవంగాలు, 4 మరాఠీ మొగ్గ, 4 యాలకులు, 1 టేబుల్ స్పూన్ బండ పువ్వు, 1 జాపత్రి, 3 అనాస పువ్వు. దీనికోసం మనం ముందుగా చికెన్ని తీసుకుందాం. చికెన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ముందుగా దానిలో పెరుగు, కారం, పసుపు, ఉప్పు, బిర్యానీ మసాలా, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఇవి మొత్తాన్ని బాగా కలిసేలాగా ఒక 5 నిమిషాలు కలుపుకోవాలి. దానిలోనే కొంచెం నిమ్మరసం కలుపుకోవాలి. దానితో పాటే కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి బాగా కలపాలి. అందులోనే 2 పచ్చిమిర్చి వేసి ఇంకొకసారి కలుపుకోవాలి. దీనిని మొత్తం ఒక గంట సేపు వరకు నానబెట్టుకోవాలి. ఈలోపు రైస్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడిగి మంచి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. తరువాత 2 ఆనియన్స్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. దానితో పాటు టమాటాస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని పొడవుగా చీలికలుగా కట్ చేసుకు ఉంచుకోవాలి. ఇంకా బిర్యానీ ప్రాసెస్ చేసే ముందు ఛానల్ని ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉండే వెడల్పాటి పాత్రని తీసుకోండి. అది బాగా హీట్ అయ్యాక దానిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోనే 3 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. ఇలా నెయ్యిని వాడడం వలన బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. అందులోనే ముందుగా తీసుకున్న మసాలాలు మొత్తంని ఆయిల్లో వేసుకోవాలి. అవి మొత్తం బాగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. బిర్యానీకి ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ ఈ విధంగా మంచి బ్రౌన్ కలర్ వచ్చాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే ముందుగా నానబెట్టుకున్న చికెన్ని వేసి బాగా ఉడికించుకోవాలి. చికెన్ని ఉడికించుకునేటప్పుడే చికెన్లో నుంచి వాటర్ వస్తాయి. అలా వచ్చిన వాటర్తోనే చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోతుంది.
ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలపడం వలన మసాలాలు మొత్తం రైస్కి కూడా బాగా పడతాయి. ఇక్కడ నేను ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను కాబట్టి దీనితోనే ఒక గ్లాస్ రైస్కి 1.25 వాటర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ చికెన్లో నుంచి ఆల్రెడీ వాటర్ వస్తాయి కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 1.25 వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి 2.5 గ్లాసుల వాటర్ వేస్తున్నాను. ఇలా మీరు దేనితో అయితే రైస్ తీసుకుంటారో దానితోనే ఈ విధంగా వాటర్ తీసుకోండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఒకసారి సాల్ట్ చూసుకొని వేసుకోండి. బిర్యానీకి కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది. వాటర్ కొంచెం ఉప్పగా ఉండేటట్లుగా చూసుకోండి. అప్పుడు బిర్యానీ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి కరెక్ట్గా సరిపోతుంది. అందులోనే కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి బాగా మొత్తం కలుపుకోవాలి. ఈ టైంలో కొంచెం నెయ్యి వేయడం వలన మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా వాటర్ దగ్గర పడ్డాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 10 నిమిషాలు వదిలేసి ఆ తర్వాత సర్వ్ చేసుకోవడమే. చూశారు కదా ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఈ కొలతలతో కానీ మీరు చికెన్ బిర్యానీ చేసినట్లయితే చాలా పొడి పొడిగా ఉంటుంది. ఒకసారి ఈ బిర్యానీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.